Divine Sign, దైవ సంకేతం. ఆదివారం, సెప్టెంబర్ 14, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 45:6. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ఈనాటి దైవాంశము న్యాయార్థమైన రాజదండము. హెబ్రీ 1:8. నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. న్యాయార్థమైన రాజదండము అనేది దేవుని లేదా మెస్సియా అనగా యేసుక్రీస్తు యొక్క న్యాయమైన మరియు శాశ్వతమైన పరిపాలనకు చిహ్నం. దేవుడు తన రాజదండాన్ని నీతితో, న్యాయంతో పాలిస్తాడని ఈ వాక్య భాగాలు తెలియజేస్తున్నాయి. రాజదండం ఒక రాజు యొక్క అధికారాన్ని సూచిస్తుంది. న్యాయార్థమైన రాజదండం అనేది ఆ అధికారం న్యాయంగా, నీతిగా ఉంటుందని తెలియజేస్తుంది. ఇది దేవుని పాలన యొక్క పవిత్రతను, న్యాయమును, శాశ్వతత్వాన్ని సూచిస్తుంది. హెబ్రీ 1:8 ప్రకారం కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. అనగా ఇది యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని, ఆయన దైవిక అధికారాన్ని మరియు ఆయన పాలన యొక్క న్యాయాన్ని ధృవీకరిస్తుంది. ఆయన నీతిని ప్రేమించి దుష్టత్వాన్ని ద్వేషిస్తాడు. అందుకే దేవుడు తన సహచరుల కంటే ఆయనను ఆనంద తైలంతో అభిషేకించాడు. కీర్తన 89:14 ప్రకారం నీతి న్యాయములు ఆయన సింహాసనములు, కృపాసత్యములు ఆయన సన్నిధాన వర్తులు. దానియేలు 7:14. సకల జనులను రాష్ట్రులను ఆయా భాషలు మాటలాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎల్లప్పుడూ లయము కాదు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 16:12. నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. దేవుడు మనల దీవించి తన న్యాయార్థమైన రాజదండము చేత పరిపాలించే శాశ్వతమైన పాలనలోనికి మనలను నడిపించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమైనది. సదాకాలము ఉన్నవాడవు నీవే. నీ న్యాయార్థమైన రాజదండము చేత పరిపాలించే నీ శాశ్వతమైన పాలనలోనికి మమ్ములను నడిపించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.